ఇప్పటి వరకు సేకరించిన పమిడిపాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి ఎనిమిది ఇంటిపేర్లు, కమ్మ తొంభై ఆరు ఇంటిపేర్లు, కాపు నాలుగు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన పమిడిపాల గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇంటిపేరు అలక, రెడ్డి, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు ఇనుటూరి, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు ఇనుటూరు, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కంఠమనీడు, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కంఠమణి, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కంఠమణి, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కన్నిని, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కమ్మనివారు, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కల, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కల్ల, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కల్ల, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కాజ, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కాసరనీడు, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కాసరనేని, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కుక్కల, రెడ్డి, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కెన్న, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కెన్నిన, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కెన్నేని, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కొండప్రోలు, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కొండబ్రోలు, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కొమ్మన, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కొమ్మనీడి, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కొమ్మనీడు, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు కొల్లి, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు క్రొత్త, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గరపాటి, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గర్నీడు, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గాదెల, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గానెల, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గుంటూరి, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గుంటూరు, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గుండు, కాపు, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గుత్త, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గుత్తికొండ, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గొట్టిపాల, కమ్మ, పమిడిపాల గోత్రం. ఇంటిపేరు గోగినేని, కమ్మ పమిడిపాల గోత్రం intiperu గోలిన. కమ్మ పమిడిపాల గోత్రం intiperu గోవింద. కమ్మ పమిడిపాల గోత్రం intiperu గోవిందు. కమ్మ పమిడిపాల గోత్రం intiperu చల్లపల్లి. కమ్మ పమిడిపాల గోత్రం intiperu చింతమనేని. కమ్మ పమిడిపాల గోత్రం intiperu చింతల. కమ్మ పమిడిపాల గోత్రం intiperu చిట్టారి. కమ్మ పమిడిపాల గోత్రం intiperu చిట్టూరి. కమ్మ పమిడిపాల గోత్రం intiperu చిట్టూరు. కమ్మ పమిడిపాల గోత్రం intiperu చేకూరు. కమ్మ పమిడిపాల గోత్రం intiperu జువ్వ. కమ్మ పమిడిపాల గోత్రం intiperu జువ్వ. కమ్మ పమిడిపాల గోత్రం intiperu జట్టి. కమ్మ పమిడిపాల గోత్రం intiperu తెలుసుకోవాలి తెలుసుకోవాలి. పమిడిపాల గోత్రం intiperu దూదిపాళ. కమ్మ పమిడిపాల గోత్రం intiperu ద్రాక్షారపు. కమ్మ పమిడిపాల గోత్రం intiperu ద్రాక్షారము. కమ్మ పమిడిపాల గోత్రం intiperu ద్రాక్షావరపు. కమ్మ పమిడిపాల గోత్రం intiperu నన్నమూరి. కమ్మ పమిడిపాల గోత్రం intiperu నన్నమూరు. కమ్మ పమిడిపాల గోత్రం intiperu నుసెట్టి. కాపు పమిడిపాల గోత్రం intiperu నూకవరము. కమ్మ పమిడిపాల గోత్రం intiperu నూనె. రెడ్డి పమిడిపాల గోత్రం intiperu నెర్ల. రెడ్డి పమిడిపాల గోత్రం intiperu పంగ. కమ్మ పమిడిపాల గోత్రం intiperu పంగ. కమ్మ పమిడిపాల గోత్రం intiperu పాసం. కమ్మ పమిడిపాల గోత్రం intiperu పాసపు. కమ్మ పమిడిపాల గోత్రం intiperu పాసము. కమ్మ పమిడిపాల గోత్రం intiperu పునుగుపాటి. కమ్మ పమిడిపాల గోత్రం intiperu పెండ్యాల. కమ్మ పమిడిపాల గోత్రం intiperu పోతురాజు. కమ్మ పమిడిపాల గోత్రం intiperu పోతూరి. కమ్మ పమిడిపాల గోత్రం intiperu పోతూరు. కమ్మ పమిడిపాల గోత్రం intiperu బండి. రెడ్డి పమిడిపాల గోత్రం intiperu బిల్ల. కమ్మ పమిడిపాల గోత్రం intiperu బిళ్ళ. కమ్మ పమిడిపాల గోత్రం intiperu బెల్లం. కమ్మ పమిడిపాల గోత్రం intiperu బెల్లంకొండ. కమ్మ పమిడిపాల గోత్రం intiperu బెల్లపు. కమ్మ పమిడిపాల గోత్రం intiperu బెల్లము. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు బొక్కిసపు. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు భీమినీడి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు భీమినీడు. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు భోగినేని. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు మల్లంపాటి. రెడ్డి పమిడిపాల గోత్రం. ఇంటిపేరు మాదల. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు ముత్యాల. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు మెరంపల్లె. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు మెరంపల్లె. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు మెర్ల. రెడ్డి పమిడిపాల గోత్రం. ఇంటిపేరు మేడికొండ. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు మౌని. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు రాజా. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు రాజా. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు రామపట్టి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వంకాయలపాటి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వలుచూరి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వలుచూరు. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వల్లూరి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వల్లేటి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వెలిమిచర్ల. కాపు పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వెలివెల. కాపు పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వేకుంటి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వేగుంట. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వేగుల. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు వేముపాటి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు శరణు. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు సమ్మెట. రెడ్డి పమిడిపాల గోత్రం. ఇంటిపేరు సుంకరి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు సూరి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు సూరి. కమ్మ పమిడిపాల గోత్రం. ఇంటిపేరు హనుమంతు. కమ్మ పమిడిపాల గోత్రం.